Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms thirty-four, verse two.
ఈరోజు మన ధ్యానం కొరకు ముప్పై నాలుగో కీర్తన రెండో వచనం నుండి తీసుకొనబడింది.
My soul shall make her boast in the Lord, the humble shall hear thereof and be glad.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
A champion warrior, David had survived, won many battles.
చూడండి, ఒక విజేతగా ఉండినటువంటి దావీదు ఎన్నో యుద్ధాలు చేసి జయించినవాడు.
For example, in First Samuel eighteen five it is written,
ఉదాహరణకి మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది,
David went out and was successful wherever Saul sent him into battle.
దావీదు సౌలు తనను పంపిన చోట్లకెళ్ళకపోయి అక్కడ ఆయన సుబుద్ధిగా ప్రవర్తించి విజయం సాధించాడు.
In verses six and seven,
ఆరు ఏడు వచనాల్లో చూస్తాం,
we learn that uh, when David was returning home from defeating the Philistines,
దావీదు ఫిలిస్తీన్లని ఓడించి మరలా తన ప్రాంతానికి తిరిగి వస్తుండగా
the women came out of all the cities singing and dancing.
స్త్రీలు ఇశ్రాయేలు ఊళ్ళన్నింటిలో నుండి వచ్చి మరి సంభ్రమ వాద్యములతో పాటలు పాడుతూ నాట్యం ఆడుతూ ఉన్నారు.
They joyfully sang, Saul has struck down his thousands and David his ten thousands.
వాళ్ళు ఎంతో సంతోషంగా గాన ప్రతిగానాలు చేస్తూ సౌలు వేల కొలది, దావీదు పదివేల కొలది శత్రువులను హతం చేశారని పాడినారు.
However, David remained humble.
ఏదేమైనా దావీదైతే దీనుడుగానే ఉండినాడు.
He did not boast about his past victories,
తాను సాధించినటువంటి ఆ విజయాలు, ఘనతల గురించి ఏమీ ఆశించలేదు.
nor did he boast about his recent escape from the Philistines at Gath.
అంతేకాకుండా మరి ఫిలిస్తీన్లు ఆ గాతులో నుండి తప్పించుకున్నప్పుడు కూడా దాన్ని బట్టి కూడా అతిశయించలేదు ఆయన.
Instead, he boasted in the Lord
దానికి బదులుగా యెహోవాను బట్టి అతిశయించాడు.
and encouraged the humble to hear his praise uh, of the Lord and rejoice.
మరి తాను దేవుణ్ణి స్తుతిస్తున్నాడు కదా, దీనులైన వారు మీరు కూడా కలిసి నాతో దేవుని స్తుతించాలి అని కోరినాడు.
Perhaps David was addressing his men as the humble.
బహుశా దావీదు తన దగ్గరున్న మనుషుల్ని దీనులు అని చెప్తుంటాడు.
This is likely meant as a teaching or an admonition for his men to take on that characteristic.
ఇది తన దగ్గరున్న మనుషులు ఈ లక్షణాలు కలిగి ఉండాల్సిందిగా దావీదు వారికి నేర్పిస్తున్న, వారికి బోధిస్తున్నట్టుంది.
The Apostle Paul wrote in First Corinthians first chapter,
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో ఆయన రాస్తాడు.
if we read verses twenty-six to thirty-one,
ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటి వచనాల్లో మనం చదివితే,
God had chosen the low and despised, so no human being might boast.
నుండి ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించకుండా ఉండునట్లుగా దేవుడు వెర్రివారిని ఏర్పరచుకున్నాడు.
In verse thirty-one, Paul writes, "Let the one who boasts boast in the Lord."
ముప్పై ఒకటిలో పౌలు రాస్తున్నాడు, అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించవలెను.
In Psalm thirty-four, one to seven,
ముప్పై నాలుగవ కీర్తన ఒకటి నుండి ఏడు వచనాల్లో
David expresses his determination to extol God constantly.
దావీదు తన దేవుణ్ణి ఎడతెగక ఆయనను ఘనపరుస్తూ ఉండాలని దానికి తీర్మానించుకున్నాడు.
He invites the humble to hear his praise and join him in magnifying the Lord.
దీనులైన వారు కూడా దేవుని ఘనపరిచే విషయంలో తనతో కలిసి సంతోషించాలని ఆహ్వానించాడు.
David, uh, uh, I mean, David prayed for deliverance and God answered David's prayer.
దావీదు విడుదల కొరకు ప్రార్థన చేసినాడు. దేవుడు దావీదు మొర ఆలకించినాడు.
This is probably about David's escape from the Philistine king Ahimelech.
ఇది బహుశా దావీదు ఫిలిస్తీ రాజు అయినటువంటి అహీమెలెకు దగ్గర నుండి తప్పించుకున్న సందర్భం అయి ఉంటుంది.
We read this in First Samuel twenty-one, ten to fifteen.
ఇది మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పది నుండి పదిహేను వచనాల్లో చదవచ్చు.
Thanks to this and other experiences,
ఈ అనుభవాలు ఇంకా మిగతా వాటన్నింటి బట్టి దేవునికే వందనాలు చెల్లిస్తున్నాం.
David is confident the Lord protects and delivers all who fear him.
దేవుని అందలి భయభక్తులు గలవారు అందరినీ కూడా విడిపిస్తాడు, కాపాడుతాడనేటువంటి నిశ్చయత, ధైర్యం కలిగి ఉన్నాడు దావీదు.
David praises the Lord for delivering him from the Philistines,
దావీదు దేవుడు ఫిలిస్తీన్ల నుండి వారి చేతులను విడిపించినందుకు దేవుని స్తుతిస్తున్నాడు.
and he invites others to join him in singing joyfully to the Lord.
ఇతరులు కూడా సంతోషముగా దేవుణ్ణి స్తుతించాలి, దేవునికి పాటలు పాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాడు.
He extols the virtue of fearing the Lord and remembering his goodness.
దేవుని అందరి భయభక్తులు కలిగి ఆయన మంచితనాన్ని జ్ఞాపకం చేసుకున్న దాని కొరకు ఆహ్వానిస్తున్నాడు అందరినీ.
He encourages the Lord's people to respect God and offers wise advices on how to lead a long and blessed life.
దేవుని ప్రజలైనటువంటి వారిని ఆయన హెచ్చరిక చేస్తున్నాడు. దీర్ఘాయువు కలిగి ఉండాలంటే ఏ రీతిగా దేవుని పైన ఆధారపడాలో చెప్తున్నాడు.
At the end of this psalm, David emphasizes this distinction the Lord draws between the wicked and the righteous.
ఈ చివరి ముగింపులో, ఈ కీర్తన ముగింపులో దేవుడు చెడ్డవారు, నీతిమంతులు వారి మధ్యలో ఉన్న ఆ వ్యత్యాసం గురించి చెప్తున్నాడు ఆయన.
He cares for the righteous and he will not condemn them.
నీతిమంతులైన వారి గురించి అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు, వారిని ఏమాత్రం శిక్షించడు.
And he condemns the wicked people.
దుష్టులైనటువంటి వారు, భక్తిహీనులైనటువంటి వారిని ఆయన శిక్షిస్తాడు.
So let us see this popular Psalm thirty-four in a bit detail.
కాబట్టి ముప్పై నాలుగో ఈ కీర్తనకు ప్రఖ్యాతి అయిన ఈ కీర్తన కొంచెం వివరంగా చూద్దాం.
David was fleeing from King Saul,
దావీదు సౌలు రాజు ఎదుట నుండి పారిపోతున్నాడు.
and his circumstances seemed to be so desperate that he left his own land and went to the coastal area of Philistines.
పరిస్థితులన్నీ కూడా ఆయన ఎంత బాధపరచుడుగా ఉండినాయంటే ఎంతో నిరాశలో తన ప్రాంతాన్ని విడిచిపెట్టి ఫిలిస్తీన్ల తీర ప్రాంతాలకి పారిపోయాడు.
Why? To seek asylum With Achish, the king of Gath.
ఎందుకని? గాతు రాజైన ఆకీషు దగ్గర ఆశ్రయం పొందాలని వెళ్ళాడు.
David must have felt extremely desperate
దావీదు ఎంతో ఆయన కృంగిపోయిన స్థితికి వచ్చుంటాడు ఇక్కడ.
because Gath had been the home of Goliath.
ఎందుకని ఇప్పుడు గాతు దావీదుకి ఆశ్రయ ప్రాంతమైంది.
He has killed that Philistine champion just a few years ago.
కొన్ని సంవత్సరాల క్రితమే ఆ ఫిలిస్తీయుడు అయినటువంటి ఆ విజేతని ఓడించాడు, చంపించాడు, చంపేసినాడు.
Just, be, just before going to Gath, he had received Goliath's sword from Ahimelech.
అప్పుడే గాతుకి వెళ్ళకముందే అప్పుడే అహీమెలెకు దగ్గర నుండి ఆ ఫిలిస్తీన్ యొక్క ఆ గొలియాదు యొక్క ఖడ్గాన్ని తీసుకున్నాడు.
Ahimelech is one of the priests of Nob.
అహీమెలెకు నోబులో ఒక యాజకుడు.
So we can suppose that the very sight of the sword must have been an offense to the Philistines.
చూడండి, ఈ యొక్క ఖడ్గము చూడగానే, ఆ యొక్క గొలియాదు ఖడ్గము దావీదు చేతిలో చూడగానే బహుశా వాళ్ళు భయపడి ఉంటారు కదా. వాళ్ళు ఫిలిస్తీన్లో బాగా కోపం వచ్చి ఉంటుంది కదా వాళ్ళకి.
Philistines must become very angry. Moreover, David seems to have been in danger because the story says that he was much afraid of Achish.
ఇంకా చెప్పాలంటే దావీదు కూడా ప్రమాదకరమైన స్థితిలో ఉంటాడు. ఎందుకని ఆకీషు రాజుని బట్టి చాలా భయపడ్డాడు దావీదు.
So he pretended to be a madman in his presence.
అక్కడ తన ఎదుట ఒక పిచ్చివాడి వలె ప్రవర్తించాడు.
He was making meaningless marks on the gates of the city and letting his saliva run down his beard.
ఆ పట్టణపు ఆ యొక్క ఆ ప్రాకారాలపైన గోడలపైన అన్ని పిచ్చి గీతలు గీస్తూ ఉన్నాడు. నోటిలో నుండి ఉమ్మంతా కారిపోతూ ఉంది.
Most commentators believe that this was a sad episode in David's life,
చాలామంది వ్యాఖ్యానకర్తలు నమ్మేది ఏమిటిదంటే దావీదు జీవితంలో ఇది ఎంతో విచారకరమైనటువంటి ఘటన. అది
since he obviously had failed to trust God to protect him from Saul.
సౌలు నుండి కాపాడబడేదానికి దేవుని యందు నమ్మిక ఉంచే విషయంలో విఫలమయ్యాడు కాబట్టి,
And not only that, he was relying on his own cunning.
అంతేకాకుండా తన యుక్తులపైన ఆధారపడ్డాడు.
David nevertheless did cry out for help and was delivered.
అయినను దావీదు విడుదల కొరకై దేవునికి మొరపెట్టినాడు, వేడుకున్నాడు.
In First Samuel, we are told that he escaped from Gath
మొదటి సమూయేలు గ్రంథంలో చెప్పబడిన మాట, గాతులో నుండి తప్పించుకొని వచ్చాడు,
and he fled to the cave of Adullam.
అదుల్లాము గుహలోనికి పారిపోయాడు.
Probably this psalm must have written there.
బహుశా ఈ కీర్తన అక్కడే రాసుంటాడు.
This psalm is quoted twice in the New Testament.
ఈ కీర్తన క్రొత్త నిబంధనలో రెండుసార్లు ప్రస్తావనకు వచ్చింది.
Verses twelve to sixteen are quoted by Peter.
పన్నెండు నుండి పదహారు వచనాలు పేతురు ప్రస్తావిస్తాడు.
Peter quoted it as a promise of God's blessing for those who live a godly life.
దైవభక్తి గల జీవితం జీవించే వారి కొరకు దేవుని ఆశీర్వాదాలుగా పేతురు ఈ కీర్తన అక్కడ ప్రస్తావించాడు.
Yeah, that we read in First Peter chapter three, ten to twelve.
పేతురు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పది నుండి పన్నెండు వచనాల్లో మనం చూడొచ్చు.
And verse twenty is quoted by John as having been fulfilled at the time of Jesus' crucifixion.
ఇరవై వచనాన్ని యోహాను రాస్తున్నాడు. యేసు ప్రభువారు శిలువ మీద శిలువ వేయబడుతూ ఉండగా అక్కడ నెరవేర్చబడిందిగా.
That is, we read in John nineteen thirty-six.
ఇది యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో మనం చదవచ్చు.
So in Psalm thirty-four one,
కాబట్టి ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనంలో
David extends an invitation to praise God.
దావీదు దేవుని స్తుతించాల్సిందిగా ఆహ్వానమిస్తున్నాడు అందరికీ.
And the statement at all times in this context means
ఈ సందర్భంలో నేను ఎల్లప్పుడూ అనేటువంటి ఈ మాట
even in the most desperate and perilous of times.
చూడండి, ఎంతో అపాయకరమైనటువంటి పరిస్థితులు, ఎంతో కృంగిపోయిన స్థితుల గురించి కూడా మాట్లాడుతున్నాడు ఆయన.
Yeah, David was in a dangerous condition.
దావీదు ఎంతో అపాయకరమైన స్థితిలో ఉన్నాడు.
He had fled from the court of Saul on finding that Saul was determined to put him to death.
ఇక సౌలు దావీదుని ఎట్లానే చంపాలని నిర్ణయించుకున్నాడన్న సంగతి ఎరిగి సౌలు ఎదుట నుండి పారిపోతున్నాడు.
He had hoped to find a safe refuge with Achish,
ఆకీష్ దగ్గరే ఆశ్రయం ఉంటుందని అనుకున్నాడు, కానీ అక్కడ కూడా నిరాశ ఎదురైంది.
but he had been disappointed. He was on the point of becoming a fugitive,
ఇక అక్కడ దేశ దిమ్మరి అయిపోయే పరిస్థితి వచ్చింది ఆయనకి.
and a dweller in dens and caves of the earth.
ఎక్కడో ఆ గుహల్లో కొండల్లో ఆయన దాచుకుంటున్నాడు.
Yet even in such a situation, David was determined to praise God for his goodness.
అయినా అట్లాంటి పరిస్థితిలో కూడా దావీదు దేవుని యొక్క మంచితనం, ఆయన దయను బట్టి ఆయనను స్తుతించడానికే తీర్మానించుకున్నాడు.
David wa-, wa-, was prepared to praise God even when he was in the fear of his life.
ఆయన తన జీవితంలో ఎంతో భయపడుతున్న స్థితిలో కూడా దేవుణ్ణి స్తుతించాలనే నిర్ణయించుకున్నాడు.
In thirty-four two, David realizes who had delivered him.
ముప్పై నాలుగో కీర్తన రెండవ వచనంలో దావీదు నన్ను ఎవరు విడిపించారో అనేటువంటి ఆ గ్రహింపుకు వచ్చాడు ఆయన.
He calls attention to what God has done rather than boastfully point out to his own works and accomplishments.
దేవుడు ఏమి చేశాడో దాని గురించి చెప్తున్నాడు, అంతేగాని ఆయన చేసిన కార్యం, ఆయన సాధించిన దానిని బట్టి కాక దేవుడు చేసిన దానిని బట్టి అతిశయించాలని అందరికీ ఆహ్వానించారు.
Personally, David had made a very poor showing in Gath.
వ్యక్తిగతంగా చూస్తే దావీదు మాటకు వస్తే గాతులో ఆయన చాలా దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడు.
Yet David rejoices in what God has done for him.
ఆయనను దేవుడు దావీదు ఎడల చేసిన దానిని బట్టి దావీదు సంతోషిస్తున్నాడు.
Here is pure joy in God's deliverance.
దేవుని విడుదల యందు ఎంతో స్వచ్ఛమైన సంతోషాన్ని కలిగి ఉన్నాడు.
David had fallen on his face,
దావీదు దేవుని ఎదుట సాగిలపడ్డాడు.
but still rejoiced that God had delivered him.
ఆయన దేవుడే నన్ను విడిపించాడని సంతోషించాడు.
Do we get so caught up in our failures that we can't see where God has helped us?
చూడండి, మనకి దేవుడు ఎప్పుడు ఎక్కడెక్కడ సహాయం పడ్డాడో, సహాయం చేశాడో, ఆ పరిస్థితిలో మనం దేవుణ్ణి స్తుతిస్తున్నామా, స్తుతించకుండా ఉన్నామా?
Many times, many times, many times we fall in such a situation, though God is helping us, we cannot recognize it.
అనేక పర్యాయాలు చూడండి, దేవుడే సహాయం చేస్తున్నా కానీ మనం గుర్తించలేని స్థితిలో ఉంటాం.
The person who has experienced God's mercy naturally looks to others to praise God with him.
దేవుని యొక్క కృప కనికరాన్ని అనుభవించినటువంటి వ్యక్తి సహజంగానే ఇతరులు కూడా తనతో కలిసి స్తుతించాలి, సంతోషించాలని కోరుతాడు.
Corporate worship is one of the natural instincts uh, instincts of the new life of Christ in God's people.
దేవుని ప్రజల్లో క్రీస్తునందలి నూతన జీవం కలిగిన వారిలో సమాజంగా సమిష్టిగా కూడి ఆయనను ఆరాధించడం అనేది స్వాభావికంగా కలిగేటువంటి ఆలోచనే.
The humble or the meek hear David's praise and they naturally rejoice,
ఇక్కడ దీనులు సాత్వికులైన వారు చూడండి, దే దేవుడు దావీదు ఎడల చూపించిన కృపను బట్టి వారు సహజంగా ఆయనతో కలిసి సంతోషిస్తూ దేవుని స్తుతిస్తున్నారు.
because the humble have experienced many of life's frustrations.
ఎందుకని దీనులైనటువంటి వారు దీనిలో ఎన్నో కృంగుదల పరిస్థితులను ఎదుర్కొన్నవారు.
They have been brought low in their own esteem by life's adversities.
వారి జీవితంలో ఎదుర్కొన్న ప్రతికూల పరిస్థితులను బట్టి ఎంతో దిగజారిపోయిన స్థితిలో ఉండినారు.
They rejoice when great and talented men like David have learned to place their confidence in God rather than in their own abilities.
గొప్ప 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 వ్యక్తులు దావీదు లాంటి వారు, తలాంతులు కలిగిన వారు, వారి సొంత శక్తి సామర్థ్యాల పైన కాక దేవుని బట్టి, దేవుని పైన ఆధారపడి, దేవుడే చేశాడు, దేవుని మీద నమ్మిక ఉంచారు బట్టి వీళ్ళందరూ కూడా సంతోషిస్తున్నారు.
Ah, in uh, thirty-four three, we see that the godly must share their praise with others.
ముప్పై నాలుగో కీర్తన మూడో వచనంలో దైవభక్తి గలవారు ఇతరులతో కలిసి వారు దేవుని స్తుతిస్తారు.
To magnify the Lord is to proclaim His excellencies, as we read in First Peter two ten.
పేతురు రాసిన మొదటి పత్రిక రెండు పదిలో మనం చదువుతాం, దేవుణ్ణి మనము ఘనపరుస్తాయే, దేవుణ్ణి హెచ్చించటే ఇతరులు ప్రజల మధ్య కూడా ఆయనను ఘనపరుస్తున్నట్టుగా ఆయన యొక్క గొప్ప కార్యాలని మనం ప్రకటించే వారం అవుతాం.
To proclaim His excellencies. So David's invitation for us to worship is no call to bland, sterile formalism, but rather to verbal, public and personal praise.
దావీదు ఏదో ఊరికేనే దేవుని అందు నమ్మకం ఉంచి ఆయనను ఆరాధించాలని కాదు, కానీ వ్యక్తిగతంగా తను వ్యక్తిగతంగా దేవుని ఆరాధిస్తున్నాడని చెప్తున్నాడు.
See David's experience in thirty-four four.
ముప్పై నాలుగు నాలుగులో దావీదు యొక్క అనుభవం చూడండి.
To seek the Lord.
యెహోవా యొద్ద విచారణ చేయుట, ఆయనను వెతకటం,
Uh, to seek, వెతకుట. That is not merely to trust Him,
అదే ఊరికే ఆయన ఆయన ఆయనపై నమ్మిక ఉంచడం కాదు, ఆయన యొద్దకు వెళ్ళాలి, చేరుకోవాలి.
but to fly to Him and make our request to Him in our troubles.
మన కష్టాల్లో ఉన్నప్పుడు మనం మనవి చేయాలి ఆయనకి.
David knows what fear is like.
భయం అనగా ఏమిటో దావీదుకి తెలుసు.
David does not credit his ingenuine behavior displayed before the king of Gath as means of his deliverance.
దావీదు ఏదో గాతు దగ్గర నేనేదో పిచ్చి చేష్టలు చేసి కుయుక్తిగా ప్రవర్తించి నేను తప్పించుకొని వచ్చేసానని అతిశయపడడంలే.
How often do we allow fear to keep us from doing something?
ఎన్ని పర్యాయాలు మనం ఏదైనా ఇట్లా చేయడానికి ఈ భయం అడ్డుపడతా ఉంటుంది మనకి.
In this psalm, we can find the courage to do the right thing.
ఈ కీర్తనలో సరి అయినది మనం చేయడానికి కొరకైనా ధైర్యాన్ని ఇచ్చేదిగా చూస్తున్నాం.
Yeah, many fears may be there.
చాలా రకాల భయాలుంటాయి.
Like David, those who trust God,
దావీదు వలనే ఎవరైతే యెహోవాను నమ్మిక ఉంచుతారో, ఆయనను వెతుకుతారో
who seek Him, they, they, the, they will radiate confidence and joy.
వారు ఎంతో ధైర్యము సంతోషాన్ని ప్రతిబింబింపజేస్తారు.
Faith in God changes our personal attitude even in difficult situations.
దేవుని అందలి విశ్వాసము కష్టాల్లో కూడా మన వైఖరిని మార్చేదిగా ఉంటుంది.
Instead of being uh, ashamed or intimidated, the faithful are confident.
మనము సిగ్గుపడి మనము లజ్జపడేదానికన్నా దేవుని అందలి విశ్వాసం ఉంచేవారు ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు.
In thirty-four six, what he Says, this poor man.
ముప్పై నాలుగో కీర్తన ఆరో వచనం ఏమని చెప్తున్నాడు? ఈ దీనుడు అంటాడు.
He is remembering how desperate his plight and how weak he himself was.
తను తానుగా ఎంత బలహీనుడో, ఎంత దీన స్థితిలో, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాడో చెప్పుకుంటున్నాడు.
And he designates himself, here is a poor man who cried.
తన గురించే చూడండి ఏమని చెప్తున్నాడు ఆయన, ఈ దీనుడు మొరపెట్టగా.
And so this is a psalm for poor men and poor women.
కాబట్టి దీనులైన స్త్రీ పురుషులకి ఈ కీర్తన.
It is a psalm for all who are alone,
చూడండి, ఒంటరిగా దిక్కులేని వారైన వారందరికీ సంబంధించిన Keerthana.
who are like destitutes.
చూడండి, ఎంత దిక్కులేని వారుగా ఉన్న వారికి కూడా ఈ కీర్తన.
Brothers and sisters, this psalm is for you, for me.
సహోదరి సహోదరులారా, ఈ కీర్తన నీకు నాకు కూడా.
If you have nothing at all, or not even sure that you will live long,
ఒకవేళ నీ దగ్గర ఏమీ లేకపోయి ఇంకా ఎంతో కాలం బ్రతుకుతాననే నిరీక్షణ కూడా లేకపోవచ్చు నీకు.
it is for people who find them, themselves at the absolute low point in life.
చూడండి, జీవితంలో ఎంతో దీన స్థితికి దిగజారిపోయిన స్థితిలో ఉన్నాం అనుకునే వారికి కూడా ఈ కీర్తన.
Yeah, see, when he was running away from Saul,
చూడండి, దావి సౌలు యొద్ద నుండి దావీదు పారిపోతున్నప్పుడు ఎక్కడో ఆ కొండల్లో ఆయన దాక్కోవాల్సి వచ్చింది.
he has to hide in a rock. And uh, away from King Achish,
ఆకీషు రాజు దగ్గర నుండి పారిపోవాల్సి వచ్చింది.
that was also a very hard place.
అది కూడా చాలా కఠినమైన ప్రాంతమైంది.
Yeah, it is for you when everything seems to be against you.
నీకు విషయంలో కూడా అన్నీ కూడా నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు పరిస్థితి నీకు కూడా అట్లాంటి తటస్థిస్తుంది.
What comforting words are these?
ఈ మాటలు ఎంత ఆదరించే మాటలు.
So, dear brothers and sisters, this morning, what about you?
కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ ఉదయకాలం నీ సంగతి ఏమిటి?
Are you in a tight situation like David?
దావీదు వలె ఎంతో కఠినమైన పరిస్థితిలో ఉన్నావా?
Take David as an example.
దావీదుని ఒక మాదిరిగా తీసుకో.
By worrying, nothing can be accomplished.
చింతిస్తూ నువ్వు ఏమి సాధించలేవు.
With your tricks also, no result can be seen.
నీ యుక్తులు కుయుక్తుల ద్వారా కూడా ఏ ఫలితాలు రావు.
Start worshipping God even in the contrary situation.
ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి ఆరాధించడం ఆరంభించు.
Then you can see the hand of God.
అప్పుడు దేవుని హస్తాన్ని చూస్తాం.
God will deliver His people.
దేవుడు తన ప్రజలను విడిపిస్తాడు.
Why can't you try this method today?
ఈ పద్ధతి ఈరోజు నువ్వెందుకు ప్రయత్నించకూడదు?
Are you in a tight situation?
ఏదైనా కష్ట పరిస్థితిలో, ఇబ్బంది పరిస్థితులు ఉన్నావా?
Stop worrying and start worshipping and see the result.
చింతించడం ఆపివేయాలి. దేవుని ఆరాధించడం మొదలుపెట్టు. ఫలితాలు చూడు.
Already David is a wonderful example.
ఇప్పటికే దావీదే ఒక అద్భుతమైన మాదిరిగా ఉన్నాడుగా.
Not once, if you go through the Psalms, many times you can see the same.
ఒక్కసారి కాదు, కీర్తనలు అనేక సందర్భాల్లో మనం ఇట్లా ఒక ఉదాహరణగా చూడొచ్చు దావీదుని.
Worry cannot improve the situation, but worship will lead you to victory.
చింతిస్తూ ఉంటే పరిస్థితి ఏం మెరుగుపడదు, కానీ నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్న ఉన్న ఎడల నీకు ఒక ధైర్యం వస్తుంది.
May God make us worshipful people.
మనం ఆరాధించేవారుగా దేవుడు మనల్ని చేయనుగాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, the experiences of David are the experiences of many of our dear ones who are hearing this message.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దావీదు యొక్క అనుభవాలే ఈ వర్తమానం వింటున్న అనేకుల అనుభవం కూడా అయి ఉంటుంది.
Maybe somebody who is hearing this message may be in a very tight situation.
ప్రభా, ఈ వర్తమానం వింటున్న మా ప్రియులు బహుశా ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండుంటారు.
There is no hope.
ఏ నిరీక్షణ లేదు.
O They do not know how long they will live.
ఎంతకాలం జీవిస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎంతో దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు.
They are in a desperate condition. Help us not to use our cunningness, but help us to depend on Thee by worshipping you.
ప్రభా, మేమేదో మా యుక్తులు కుయుక్తులు ఉపయోగించకుండా ఆరాధన చేస్తూ మీపైనే ఆధారపడటం నేర్పించండి.
By worshipping you, help us to bring you into the picture.
ఆరాధన చేయుట ద్వారా మిమ్మల్ని ఆ దృశ్యంలోనికి మేము తెచ్చేవారం అవుతాం.
Thus, as David was delivered, O Lord, thy people also may be delivered.
ఆ రీతిగా ఎట్లా దావీదు విడిపించబడ్డారో నీ ప్రజలు కూడా విడిపించబడదురు గాక.
This worship and these words are not mere words, but their own personal experiences.
ఈ ఆరాధన, ఈ మాటలు ఏదో ఊరికే మాటలే కాదు, కానీ అదొక అనుభవంగా ఉండును గాక.
He is calling other people also to rejoice with him.
ఇతరులు కూడా తనతో కలిసి సంతోషించాలని వారిని ఆహ్వానిస్తున్నాడు.
O Lord, as a poor man, O Lord, in a desperate situation, he cried unto you.
దేవా, ఒక దీనుడుగా ఎంతో దిక్కులేని స్థితిలో ఉండి నీకు మొరపెట్టినాడు.
We cannot expect this.
ప్రభా, ఇది మేము ఆయన నుండి ఊహించలేనిది.
A person who killed Goliath,
గొలియాదు లాంటి వాడిని చంపిన వ్యక్తి
O Lord, one day he was in a poor situation,
ఒక దినాన ఎంత దౌర్భాగ్య స్థితికి వచ్చాడు.
but he cried unto you.
అయినను నీకు మొరపెట్టినాడు.
You are a never failing God.
నువ్వు ఎన్నడూ తప్పిపోని దేవుడివి, నువ్వు ఆయన జవాబిచ్చినావు.
Thou hast answered him. Oh, God delivered David out of all his troubles. That's what we read in the Bible.
ప్రభా, బైబిల్లో ఆ మాటే చదువుతున్నావు. దేవుడు దావీదు కలిగినటువంటి భయములు, కష్టాలన్నిటి నుండి విడిపించినవాడు.
Not one or two, all.
ఒకటి రెండు కాదు ప్రభా, అన్నిటి నుండి విడిపించినవాడు ఆ దేవుడే మా దేవుడు కూడా.
O Lord, same God is our God. Strengthen our people.
మా మా ప్రజలైన వారిని బలపరచండి.
Help us to go forth, O Lord, in our life's battles, O Lord, uh, with the confidence that you are with us.
ఆ జీవితంలో ఎదుర్కొన్న యుద్ధ పోరాటాల్లో నీవు మాతో కూడా ఉన్నావు అనే ఆ ధైర్యము, నిశ్చయత కలిగిన వారమై ముందుకు సాగిపోదుము గాక.
Speak to us.
దేవా, మాతో మాట్లాడండి.
We do pray in the never failing name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఎన్నటికీ తప్పిపోని నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.